ఐక్యత, కార్మికుల ఐక్యత, యూనియన్, యూనియన్.
INTUC 327 యూనియన్ 327 యూనియన్ కార్మికుల ఐక్యత.
ఈరోజు మేడే సందర్భంగా మాకు కార్మిక సోదరులందరికీ మన 327 తరపున శుభాకాంక్షలు తెలుపుచేస్తున్నాము. ఈరోజు మనము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం ఏంటంటే, 23 సంవత్సరాల నుంచి 23,000 మంది కార్మికులు, ఆర్టిజన్ కార్మికులు, కార్మిక సోదరిమణులు చాలామంది మన డిపార్ట్మెంట్లో వాళ్ళ కష్టాలని రెక్కలు చేసుకుంటూ ఈరోజు పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ రెగ్యులర్ చేసుకుంటా వాళ్ళ కన్వర్షన్ ఇవ్వాలని ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మన విద్యుత్ సంస్థలో చాలా రోజుల నుంచి చాలా పెండింగ్ సమస్యలు ఉన్నాయి. ఈరోజు మన గౌరవనీయులు శ్రీధర్ సార్ గారు ఈ సమస్యలని రాష్ట్ర ప్రభుత్వ దృష్టిని తీసుకొచ్చి మన సమస్యలని ఎప్పటికీ పరిష్కరిస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా నిన్న హైకోర్టు ఒకటి ప్రమోషన్లో కానీ వాళ్లకు ఇవ్వద్దని కూడా అది ఇచ్చింది. దాన్ని కూడా త్వరలో మన శ్రీధర్ సార్ గారు మాట్లాడి ఈ సమస్యని పరిష్కరిస్తారని ఆశిస్తున్నాము. అదేవిధంగా మన సమస్యలు చాలామంది మన కార్మికులు ఈరోజు చాలా చాలా రోజులు చాలా వెట్టి చాకరీకి గురి అవుతున్నారు. వాళ్ళకు కనీస వేతనం కూడా లేకుండా కూడా మనకు విద్యుత్ సౌధంలో పనిచేస్తున్నారు. అలాంటి వాళ్ళకి అందరినీ కూడా కనీస వేతనం కూడా ఇవ్వాలని ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు మహబూబ్నగర్ సర్కిల్లో మన 327 యూనియన్ చాలా బలంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మనకు సహకరించి మన అన్ని విధాలు ఆదుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.